ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి 2025 ఫిబ్రవరి 20 గురువారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే పంచమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల మిథున రాశి వారికి ఈరోజు మీకు భిన్నమైన అవకాశాలతో నిండి ఉంటుంది. మీ సామాజిక జీవితం కొత్త శక్తితో నిండి ఉంటుంది. దీని కారణంగా మీరు కొత్త పరిచయాల్ని ఏర్పరచుకోగలుగుతారు. కమ్యూనికేట్ చేసే ఈ సమయం మీకు ప్రయోజనకరంగా ఉంటుంది కాబట్టి మీ ఆలోచనల్ని పంచుకోవడం మిస్ అవ్వకండి. అలాగే ఈరోజు పని జీవితంలో మీ సృజనాత్మకత మరియు కమ్యూనికేషన్ నైపుణ్యాలు మీకు ప్రయోజనకరంగా ఉంటాయి. సహచరులతో సహకరించండి మరియు కొత్త పరిష్కారాల్ని ఆలోచించండి. ఈ సమయంలో కొంత ఓపిక మరియు అంకితభావం చూపడం వృత్తిపరమైన రంగంలో మీకు మంచి ఫలితాలను ఇస్తుంది. వ్యక్తిగత జీవితం మరియు కుటుంబ సంబంధాల్లో సామరస్యాన్ని కొనసాగించడానికి ప్రయత్నించండి. పాత సమస్యను పరిష్కరించడం మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. మీ ప్రియమైన వారితో గడపడం వల్ల మీ మానసిక స్థితి మెరుగుపడుతుంది. ఆరోగ్యపరంగా మానసిక ప్రశాంతతని కాపాడుకోవడానికి ప్రయత్నించండి. యోగా మరియు ధ్యానం మీ శక్తిని సమతుల్యం చేయడంలో సహాయపడతాయి. ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శ్రీ హయగ్రీవ కవచాన్ని పారాయణం చేయడం, అలాగే దగ్గరలోని విష్ణుమూర్తి దేవాలయాన్ని దర్శించడం వల్ల విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.